ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఎన్నో రోజులుగా నీ కల నెరవేరటం లేదు అని ఎంతో దిగులుగా ఉన్నావు కదా. నీ కల తప్పకుండా నెరవేరబోతుందమ్మా. నువ్వు ఊహించిన దానికంటే నీ సాయి తండ్రి ఎన్నో రెట్లుగా నిన్ను అనుగ్రహించబోతున్నాడు. నీ సాయి తండ్రి చెప్పే మాటలను ఆలకించు తల్లి. దేని గురించి అయితే నువ్వు ఎక్కువగా బాధపడుతున్నావో, దేని గురించి అయితే నువ్వు ఎక్కువగా సతమతమవుతున్నావో అందుకు తగినటువంటి అద్భుతమైన వాక్యాలను నీకు ఈ సందేశ రూపంలో అందించబోతున్నానమ్మా. నేను పంపించిన ఈ సందేశాన్ని విని నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో తల్లి. నువ్వు ఇక దేని గురించి కూడా బాధపడవలసిన అవసరం లేదమ్మా. నీ కష్టాలు తీరటం లేదు అని, నీ సమస్యలు తొలగటం లేదు అని నువ్వు దేని గురించి కూడా బాధపడవలసిన అవసరం లేదు. నీకు జరిగినటువంటి ప్రతిదానికి నిన్ను బాధ పెట్టిన వారు, నీకు ప్రతి దాంట్లో ఎదురుపడుతూ నిన్ను అవమానించేవారు, నిన్ను ఎగతాళి చేసేవారు అందరూ కూడా నీకు రాబోయేటటువంటి విజయాన్ని చూసి ఆశ్చర్యపడతారు. నీకు వచ్చేటటువంటి విజయాన్ని వారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపలేరు. వారు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. వారు చేసే ప్రయత్నాల్లో వారు లాభాలు పొందలేరు. నిన్ను అవమానించవచ్చు, ప్రతి విషయంలో అడ్డుపడుతూ ఉండవచ్చు. కానీ నువ్వు మాత్రం శాంతంగా ఉండు, ఓర్పుగా ఉండు. వారు చేసే ప్రతి ఒక్కటి కూడా తెలిసి కూడా బయటపడకుండా ఉండు. ఎందుకంటే వారి వలన నీకు ఏదైనా సరే ఎప్పుడైనా సరే హాని కలగవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండు తల్లి. కాబట్టి వారు నీ ముందు మంచిగా ఉంటూ నటిస్తున్నారు, నీకు కీడు తలపెట్టాలి అని అనుకుంటున్నారు. నువ్వు కూడా అంతే తెలివుగా, జాగ్రత్తగా, ఎత్తుకి పై ఎత్తుగా వాటి నుండి బయటపడేలా ఉండాలి తల్లి. వారికి తగినటువంటి గుణపాఠం తప్పకుండా ఉంటుందమ్మా. బాబా, నాకు చాలా భయంగా ఉంది తండ్రి. అలాంటి వారి నుండి నువ్వే కాపాడాలి. నన్ను ఒంటరిగా మాత్రం విడిచిపెట్టవు కదా బాబా. పిచ్చి తల్లి, నేను నీ బాబా తండ్రిని. నిన్నెందుకు అతి సులువుగా వదిలివేస్తాను చెప్పమ్మా. ఎప్పుడూ నిన్ను ఒంటరిగా వదిలిపెట్టను. నేనెప్పుడూ కూడా నీతోనే ఉంటున్నానమ్మా. కానీ నువ్వే నన్ను గమనించటం లేదు. నువ్వు నన్ను కాపాడాలి తండ్రి అని నువ్వు అన్నిసార్లు అడగాల తల్లి. నా బిడ్డలు ఆపద సమయంలో ఉంటే నాకు తెలియకుండా ఉంటుందా? నన్ను ఒంటరిగా మాత్రం విడిచిపెట్టకు తండ్రి అంటున్నావు. అసలు నిన్నెందుకు విడిచిపెడతాను? నీ గురించి నిన్ను ప్రేమించే వాళ్ళు కానీ, నీ శ్రేయోభిలాషులు కానీ, నీకు ఇష్టమైన వారు కానీ ఒక్క క్షణం మరో వచ్చేమో కానీ నీ సాయి తండ్రి మాత్రం ఎప్పుడూ ఒక్క క్షణం కూడా విడిచిపెట్టలేదమ్మా. ఒక్క క్షణం కూడా నిన్ను మర్చిపోలేదమ్మా.
ప్రతిరోజు కూడా ఏదో ఒక ఆటంకం ఎదురవుతుంది బాబా అని నువ్వు అనుకోవద్దు తల్లి. నీ సమయాన్ని నీ సాయి తండ్రిపై దృష్టి పెట్టి సాయి నామస్మరణ చేస్తూ ధైర్యంగా ఉండు. అనవసరమైన ఆలోచనలకు పెట్టే సమయాన్ని భగవంతుడికి ఇవ్వలేవా తల్లి? నీ దగ్గర ఆ మాత్రం కూడా సమయం లేదా? రోజును నీ జీవితాన్ని, నీ శరీరాన్ని నడిపిస్తున్నటువంటి ఆత్మను, ధైర్యాన్ని ఇచ్చేటటువంటి ఇవన్నీ కూడా నీకు ఎవరు ఇస్తున్నారు? భగవంతుడే కదా. మరి ఇంత ఇచ్చిన దైవానికి మరి ఏది ఇవ్వాలో తెలియదా తల్లి? నిన్ను భగవంతుడు ఏమీ అడగటం లేదు. ఆయన కోసం కొంచెం సమయం కేటాయిస్తే చాలు తల్లి. సమస్యలను, కష్టాలను ఎందుకు ఇస్తారు? అవన్నీ కూడా మీకు మీరే కొని తెచ్చుకుంటారు. సమస్యలైతే మీ కర్మఫలం వల్లైతే, కొన్నైతే మీకు మీరుగా తెచ్చుకునేవే తల్లి. అవి కూడా భగవంతుడే చేస్తున్నాడు అని ఆయన్ని నిందించటం ఒక మూర్ఖత్వం అవుతుంది తల్లి. పరిష్కారాన్ని మీ ముందే ఉంచుతాడు. మీరు తెలుసుకోవటంలోనే ఆలస్యం అవుతుంది, లేదా మీ కర్మఫలం తీరకపోవచ్చు. అంతవరకు కూడా మీరు ఎదురు చూసేందుకు సిద్ధంగా ఉండరు. ఏదైనా ఒక కష్టం మీ దగ్గరికి వస్తుంది అని మీకు అనిపిస్తే చాలు, ఆ కష్టాలు మీ ముందు ఉన్నాయి అంటే చాలు, వాటి నుండి తప్పించుకోవాలి అని అనుకుంటారే కానీ వాటి నుండి బయటపడేందుకు పరిష్కారం మాత్రం ఎందుకు ఆలోచించరు తల్లి? అసలు ఎందుకు భయం తల్లి? నేను ఎప్పుడూ కూడా తోడుగా ఉన్నాను అనే విషయాన్ని మీరు ఎప్పుడైతే మర్చిపోతారో అప్పుడే మీకు భయం అనేటటువంటి ఒక భావం మీ మనసుకి ఏర్పడుతుంది. కాబట్టి ముందు నీలో ఉన్నటువంటి భయాన్ని తొలగించుకో తల్లి. నిన్ను ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో, ఎవరైతే ప్రతి పనికి నీకు అడ్డుగా నిలబడుతున్నారో వారందరికీ కూడా తగినటువంటి గుణపాఠం నేను చెబుతానమ్మా. కాబట్టి వారితో నువ్వు ఏమాత్రమూ కూడా విభేదం పెట్టుకోవద్దు, కోపంగా మాట్లాడవద్దు, ప్రేమగా వారితో మాట్లాడు, ప్రేమతోనే వారిపై గెలువు. అప్పుడు తప్పకుండా నువ్వు విజయం సాధిస్తావు. నువ్వు ఎన్నో రోజులుగా కలలు కంటున్నటువంటి కలలు తప్పకుండా నెరవేరుతాయమ్మా. తప్పకుండా నీ సాయి తండ్రి అనుగ్రహం నీకు పుష్కలంగా దొరకపోతుంది. ఎలాంటి ఆలోచనలు చేయకుండా, దేనికి కూడా భయపడకుండా ప్రయత్నాలను నువ్వు మానకుండా చేస్తూ ఉండు. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఇక మరలా మరలా ఆలోచించుకుంటూ అస్సలు నిరుత్సాహపడవద్దు తల్లి. అంటే నీ వెంట ప్రతి క్షణము కూడా నేను తోడుగానే ఉంటాను. నీ మనసుకు భయం కలిగినా, లేదంటే నీ మనసుకు ఒంటరిగా ఉన్నాను అనే బాధ కలిగినా సాయి అని పిలిస్తే చాలు, వెంటనే సప్త సముద్రాలైనా దాటి నీ వద్దకు వచ్చి నీ పక్కనే నిలబడతానమ్మా. నీ మంచి మనసుకి అంతా మంచే జరుగుతుంది. కాకపోతే ఆలస్యం జరిగిపోయింది. కానీ జరిగిపోయిన దాని గురించి బాధపడవద్దు. విజయాన్ని ఏ విధంగా పొందబోతున్నావు అనేది నీ మనసుకి ఒక సంకేతాన్ని తెలియపరుస్తాను. తప్పకుండా ఆ విజయ తీరాలకు నువ్వు చేరిన నాడు ఎవరైతే నిన్ను ఎగతాళి చేశారో, ఎవరైతే నిన్ను బాధపెట్టి ఆనందపడ్డారో వారందరికీ కూడా నీ విజయమే ఒక గుణపాఠం అవుతుందమ్మా. ఇప్పుడు నువ్వు ఓపికతో ఉండటం వలన అదే నీకు శ్రీరామ రక్షణగా ఉంటుంది. దానికంటే ఎక్కువగా సుఖ సంతోషాలు కలిగేటటువంటి కాలాన్ని నువ్వు చూస్తావమ్మా. నిజంగా నిన్ను చూస్తూ ఉంటే నాకు చాలా గర్వంగా ఉంటుంది తల్లి. నువ్వు నాపై అపారమైన విశ్వాసాన్ని ఉంచు తల్లి. అదే నేనుండి నేను కోరుకునేది. నాపై పెంచుకున్నటువంటి భక్తికి నేను ఏదో ఒక రకంగా నీకు రుణం తీర్చుకోవాలి కదా తల్లి. కాబట్టి నీ సమస్యను నా యొక్క సమస్యగా భావిస్తాను. మీ సంతోషాన్ని నా సంతోషంగా భావించి నేను మురిసిపోతూ ఉంటాను. నీకంటూ గుర్తింపు లేక చూసేవారికి కొందరికి చులకన కావచ్చు. కాబట్టి అలాంటి వాటి గురించి నువ్వు అస్సలు బాధపడవద్దు. ఆలోచనలతో సమయాన్ని వృధా చేయవద్దమ్మా. అలాంటి వారికి గుణపాఠం కేవలం నీ గుర్తింపుతోనే ఇవ్వాలి. అలా ఇవ్వాలి అంటే నిన్ను నువ్వు తక్కువ చేసుకోవద్దు, భయపడవద్దు. నువ్వు అనుకున్నటువంటి పనిలో నువ్వు విజయాన్ని పొందుతావు అని మరలా నేను గుర్తు చేస్తున్నానమ్మా. నీ కల నెరవేరబోతుంది. నీ సాయి తండ్రి నిన్ను అనుగ్రహించబోతున్నాడు. గుర్తుంచుకో బిడ్డ, ఎందరు నిన్ను ఎగతాళి చేసినా సరే, ఎందరు నీకు కీడు తలపెట్టాలని చూసినా సరే, వారి ఆటలు ఇక సాగనివ్వను. వారికి సరైన శిక్ష వేసి బుద్ధి చెబుతాను. కాబట్టి నువ్వు నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు. ఫ్రెండ్స్, విన్నారు కదండి మన బాబాగారి సందేశం. మరి మన బాబాగారు అయితే ఈరోజు మనకు మంచి సందేశం అందించారండి. మన బాబాగారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెబుతారు కదండి. మరి మన బాబా అందించిన ఈ సందేశం మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.